అందరికీ నమస్కారం అండి. చాలామంది అనేకమైన కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. దీనికి కారణం నరదృష్టి. నరదృష్టి తగిలిన కుటుంబాలు చాలా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది. ఎంత కష్టపడి పని చేసినా ఆ పనులు విజయవంతం కావు. నరదృష్టి వలన అనేక సమస్యలు వచ్చి ఉంటాయి. ముఖ్యంగా దిష్టి తగిలినప్పుడు ఏమి జరుగుతుంది, ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, అలాగే ఎదురింటి వారి దిష్టి మనపై ఉండకుండా ఉండాలంటే మనం ఎలాంటి నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరికైనా నరదిష్టి తగిలినట్లయితే తరచూ తలనొప్పి రావటం, వికారంగా ఉండడం, వాంతులు అవ్వడం, అలాగే ఒంట్లో నలతగా అనిపిస్తుంది. ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా నరదృష్టి తగిలినట్టే. ఇంటికి సిరి సంపదలు తగలాలంటే ఇంటికి ఉన్న నరఘోష మొత్తం తొలగిపోవాలి. ఎప్పుడైతే ఇంటికి ఉన్న దరిద్రం పోతుందో అప్పుడే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఒక్కోసారి మన ఇంటి ముందు కుక్కలు ఏడుస్తూ ఉంటాయి. ఇలా కుక్కలు ఏడవటాన్ని అపశకునంగా చెబుతుంటారు. ఇది చెడుకు సంకేతం. ఇంటి బయట కుక్క ఏడుస్తే ఇంటికి ఏదైనా పెద్ద సమస్య రాబోతుందని అర్థం. కుక్కల ఏడుపు డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. అలాగే ఇంటి చుట్టుపక్కల దుష్టశక్తులు ఉన్నా కూడా కుక్కలు వాటిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. ఇంటి ముందు కానీ ఇంటి దగ్గరలో కానీ కుక్క ఏడ్చినప్పుడు ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే రాబోయే దో రోజుల్లో ఎలాంటి దోషం ఉండదు. ఇంట్లో ఖచ్చితంగా గోమాత ఫోటో ఉండేటట్లు చూడండి. ఇంట్లో గోమాత ఫోటో ఉన్నట్లయితే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. దేవతలు నివసించే చోట ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించడు. చాలామంది ఇంట్లో బూజు కనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో బూజు ఉంటే చాలా కష్టాలు ఉంటాయి. ఎక్కడైనా ఇంట్లో బూజు కనిపిస్తే వెంటనే దానిని తొలగించాలి. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో రెండు లవంగాలను కాల్చాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపాదన అభ అభివృద్ధి జరుగుతుంది. దేవుడి దగ్గర మనం పూజ చేసిన కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకున్నట్లయితే ఎటువంటి నరదృష్టి మీపై పడదు. బాత్రూంలో బకెట్లు ఎప్పుడు ఖాళీగా ఉంచకూడదు. ఖాళీగా ఉన్న బకెట్లను బోర్లించి పెట్టాలి. బకెట్లు ఖాళీగా ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బులు కూడా ఖాళీ అవుతాయి. చాలామంది చిక్కు చేసుకున్న తర్వాత జుట్టును ఇంట్లో భద్రపరుస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. చిక్కు తీసుకున్న జుట్టు ఇంట్లో ఉంటే దరిద్ర దేవత తాండవం చేస్తుంది. అలాగే ఇంట్లో చీపురు ఎప్పుడు దక్షిణ దిశ మాత్రమే ఉంచాలి. ఏ దిక్కున పెట్టకూడదు. దక్షిణ దిక్కున చీపురు ఉంచినట్లయితే ఇంట్లోకి ధనలక్ష్మి వస్తుంది. ప్రతిరోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించడం వలన శివుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ ఐదు అక్షరాల మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. విపరీతమైన అప్పుల సమస్యల గురించి బాధపడే వాళ్ళు అప్పుల బాధ తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. శనివారం రోజు దొండకాయలు, మిరపకాయలు, మామిడికాయ పచ్చడి అటువంటి పచ్చడి అలాంటివి ఏవి తినకూడదు.
శనివారం పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. శుక్రవారం సాయంత్రం సమయంలో స్నానం చేసి ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి ఆ ఉప్పు పైన రెండు లవంగాలు పెట్టి ఇంట్లో ఏదైనా ఒక మూలలో పెట్టాలి. మరుసటి రోజు ఈ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయాలి, లేదా వాటర్ సింక్లో అయినా పడేయచ్చు. ఇలా చేస్తే ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. ఇంట్లో ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంటి ప్రధాన గుమ్మం పైన వినాయకుడి పటాన్ని కానీ హనుమంతుని పటాన్ని కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఈ దేవుని పటాలు ఇంటి ముందర ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న అందరికీ మంచి జరుగుతుంది. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు తులసి మొక్కకు నమస్కారం చేసి మీ కోరిక ఏదైనా తులసి మాతకు చెప్పుకొని మూడు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. నరదృష్టి నుంచి బయటపడాలంటే ఎప్పుడు నీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఏదైనా పాత వస్తువులు, విరిగిపోయిన వస్తువులు ఉంటే వాటిని బయట పడేయాలి. ఇంట్లో ఎప్పుడు ఎక్కువగా ఆకుపచ్చ మొక్కలు పెంచుకోవాలి. దీనివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పారిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కొంతమంది కూర్చున్నప్పుడు ఊరికే కాళ్ళు ఊపుతూ ఉంటారు. అలా చేయడం వల్ల ఇంటికి దరిద్రం పుడుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. సాయంత్రం సమయంలో తులసి చెట్టును ఎప్పుడు తాకకూడదు. తులసి చెట్టును తాకినట్లు అయితే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. సాయంత్రం సమయంలో ఇల్లు ఎప్పుడూ ఊడ్చకూడదు. ఇలా ఊడ్చితే ఇంటి ఐశ్వర్యం తొలగిపోతుంది. ప్రపంచంలో దైవశక్తి ఉన్నట్లే దుష్టశక్తులు ఉన్నాయి అని నమ్మేవారు చాలామంది ఉన్నారు. ఈ క్రమంలో చాలామంది దుష్టశక్తులు రాకుండా ఉండటానికి దేవుళ్ళ ఫోటోలను దగ్గర ఉంచుకోవడం, తాయెత్తులు కట్టుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. ఇంట్లో దుష్టశక్తులు ఉన్నట్లయితే అకస్మాత్తుగా రాత్రి సమయంలో మెలకువ వస్తుంది. అలాగే ఇంట్లో చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి. అసలు ఆ గొడవలు ఎందుకు జరుగుతున్నాయో కూడా ఎవరికీ అర్థం కావు. ఏ వస్తువు పట్టుకున్నా జారిపోయి కింద పడుతుంది. ముఖ్యంగా గాజు వస్తువులు ఎక్కువగా పగిలిపోతూ ఉంటాయి. పర్సులో పెట్టుకున్న డబ్బులల్లా ఖర్చు అయిపోతూ ఉంటే ఎరుపు రంగు పర్సు వాడితే ఖర్చులు తగ్గుతాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంటి గడప మీద పసుపు కుంకుమలతో స్వస్తి గుర్తు వేయాలి. ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తి గుర్తు ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే అవుతుంది. ఇంట్లో ఎప్పుడు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఉన్నట్లయితే ఇంట్లో పేదరికం తొలగిపోతుంది. ఇంటికి ఈశాన్య దిశ దిశలో తులసి మొక్కను పెంచుకుంటే చాలా మంచిది. అలాగే ఇంట్లో అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెట్టినట్లయితే జీవితంలో అనేక కష్టాలు వస్తాయి. వాస్తు ప్రకారం ఇంట్లో పనిచేయని గడియారం ఉండకూడదు. పనిచేయని గడియారం ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. అలాగే ఇంట్లో విరిగిన వస్తువులు ఉన్నా కూడా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.